ఇల్లాలు రోజా ఏడుస్తూ ఇంటికి తిరిగి వస్తుంది. తల్లి సూరమ్మ దాన్ని చూసి చాలా జాలిగా కూతుర్ని పట్టుకొని ఆ మాటలు వింటున్న కోడలు మీనా,
ఏంటమ్మా, మళ్ళీ మీ అత్త నీతో గొడవ పెట్టుకుందా?
అవునమ్మా, నాతో గొడవ పెట్టుకోకుండా ఒక్కరోజు కూడా ఉండదామె. ఏదో ఒక గొడవ అవుతూనే ఉందమ్మా రోజు. అసలు ఆ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను.
చూడమ్మా, ఇంక నువ్వు చచ్చినా కూడా ఆ ఇంటికి వెళ్ళొద్దు. మీ ఆయన ఇల్లరికం వస్తే వచ్చాడు, లేకపోతే లేదు.
అత్తయ్య, మీరు తల్లి స్థానంలో ఉండి మీ అమ్మాయికి చెప్పాల్సిన మాటలు ఇవేనా? అసలు ఇంటికి రాగానే ఏం జరిగిందని అడగకుండా సరాసరి నింద మొత్తం వాళ్ళత్త మీదే తోసేస్తున్నారు
అని కోపంగా అడుగుతుంది.
అమ్మా మీనా, వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు కదా. ఇంకా మళ్ళీ మా అమ్మాయిని ఏమడుగుతాను చెప్పు.
అలా అయితే నేనింటికొచ్చిన కొత్తలో చాలా గొడవలయ్యాయి అత్తయ్య. కానీ ఒక్కసారైనా నేను ఇంటికి వెళ్ళానా? ఇక్కడ జరుగుతున్న గొడవల గురించి మా ఇంట్లో చెప్పానా?
ఆ మాటలు విని అత్తగారు లేదు అని సమాధానం చెబుతుంది.
నేను ఎలాంటి దాన్నో తెలుసుకున్న తర్వాతే కదా మీరు నన్ను బాగా చూసుకున్నారు. మొదట్లో నన్నేమైనా బాగా చూసుకున్నారా మీరు? ఆ ఇంటి పరిస్థితి కూడా అలాగే ఉందేమో.
ఆ మాటలకి అత్తగారు ఆలోచనలో పడతారు.
ముందసలు ఏం జరిగిందో కనుక్కుందామత్తయ్య. ఆ అమ్మాయిని తీసుకుని అక్కడికి వెళ్దాం పదండి.
పదమ్మా రోజా, మీ ఇంటికి వెళ్దాం.
లేదమ్మా, నేను రాను. నువ్వు చెప్పినట్టు మీ అల్లుడు గారు ఇక్కడికి వస్తే వచ్చినట్టు, లేకపోతే నేను కాపురానికి కూడా వెళ్ళను
అని మారాం చేస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అన్నయ్య వినయ్ అక్కడికి వచ్చి, ఇదక్కడికి రాను అంటుందంటే ఖచ్చితంగా ఏదో తప్పు చేసి ఉంటుంది, అందుకే భయపడి రావడం లేదు.
నేను తప్పు చేయాల్సిన అవసరం నాకేం లేదు. తప్పులన్నీ వాళ్లే చేస్తూ ఉంటారు, నిందలు నా మీద వేస్తూ ఉంటారు. సరే, నువ్వేమీ తప్పు చేయనప్పుడు నీకెందుకంత భయం? అందరం వెళ్దాం, అడుగుదాం. ఊరికే ఇలా వస్తూ ఉంటే ఎలా చెప్పు? చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రోజా? నా పుట్టింటికి నేనొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారేంటో దినా, నీకేంటి? మీ తల్లిదండ్రుల మీద ప్రేమ లేదు కాబట్టి ఎక్కడే ఉంటున్నావు. నాకు నా తల్లిదండ్రి మీద ప్రేమ ఉంది కాబట్టే వస్తూ ఉంటాను.
ఆ మాట వినగానే మీనాకి కొంచెం బాధ కలుగుతుంది. అలాగే కోపం కూడా వస్తుంది. కాని ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు సూరమ్మ,
ఓసై రోజా, అసలు నువ్వు మీ వదినని ఒక్క మాట అనడానికి అర్హత నీకు లేదు. తను ఎలాంటిదో మాకు బాగా తెలుసు. ప్రేమ ఆప్యాయతల గురించి నువ్వు మాట్లాడకు.
అమ్మా, నీకు కూతురి కంటే కోడలు ఎక్కువైపోయింది కదా. అంతేలే, పెళ్లి చేసి నన్ను వదిలించుకున్నారు. మళ్ళీ మీకు ఎక్కడ నేను అడ్డంగా ఉంటానని ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు.
ఆ మాటలు విని సూరమ్మ చాలా కోపంగా,
ఓసై మూతనష్టపు మోహందానా, నిన్ను నరికి పోగులు పెట్టాలి. నోటికెంతొస్తే అంత మాట్లాడతావా
అంటూ ఇష్టం వచ్చినట్టుగా కొట్టడం మొదలుపెడుతుంది. రోజా ఏడుస్తూ
అమ్మా వద్దమ్మా, నన్ను కొట్టొద్దమ్మా
అంటూ కేకలు వేస్తుంది. అప్పుడు వినయ్ అడ్డుకొని, అమ్మా ఎందుకమ్మా వయసొచ్చిన పిల్లని కొడతావు
ఒరేయ్, దీన్ని కొట్టకుండా చాలా పెద్ద తప్పు చేశాను. ఇది మెట్టింట్లో అలిగి పుట్టింటికి వచ్చిన రోజే నాలుగు పీకినట్టయితే ఎంత దూరం దాకా వచ్చేదే కాదు. ఒసై నడవ్వే, పద, మీ అత్తగారి దగ్గరికి వెళ్దాం. తప్పు ఎవరిదో తేల్చుకుందాం, పద
అంటూ బలవంతం చేస్తుంది. రోజా తప్పనిసరి ఆమెతో వెళ్లాల్సి వస్తుంది. అత్తగారు మీనాని కూడా గట్టిగా పిలవడంతో అక్కడికి వస్తుంది. ఇక అందరూ కలిసి రోజా వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్తారు. వాళ్ళ అత్తగారు శాంతమ్మ వాళ్ళని రండి రండి అంటూ ఆహ్వానిస్తుంది.
కూర్చోండి వదినగారు
అంటూ మర్యాదలు చేస్తుంది. సూరమ్మ కోపంగా ఏదో మాట్లాడబోతుండగా ఇంతలో మీనా
అత్తయ్య, కోపంతో మాట్లాడితే మనం విచక్షణ కోల్పోయిన వాళ్ళమవుతాం. నేను మాట్లాడతాను, మీరుండండి
అని సర్ది చెప్పి,
పిన్ని, రోజా మా ఇంటికి వచ్చిన సంగతి మీకు తెలుసు కదా. అసలు గొడవకి గల కారణమేంటో నిదానంగా మీరు చెప్పగలరా?
గొడవకి గల కారణం తను మీతో చెప్పలేదా అమ్మా?
లేదు పిన్ని, తను ఏమీ చెప్పలేదు. మీరే జరిగిన విషయమేంటో చెప్పండి.
నిన్న సాయంత్రం వేళల్లో రోజా పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అక్కడ ఏం జరిగిందంటే,
పిన్ని, పిన్ని, కావేరీ లేదా?
కావేర్లేదమ్మా, అలిగి పుట్టింటికి వెళ్ళింది.
అవునా, పుట్టింటికెళ్ళిందా? అసలేం జరిగింది?
ఏం జరగడమేంటమ్మా, 12 దాకా పడుకొని అలాగే నిద్రపోతుంది. 12కి లేచి మళ్ళీ కాఫీ తాగి పడుకుంటుంది. ఇంటి పని శుభ్రం చేసుకోవాలని తెలీదా? ఎక్కడ పనులన్నీ అక్కడే ఉన్నాయి. ఇంటికి చుట్టాలొస్తే ఇల్లు చూసి ఏంటి దరిద్రమని ముఖం మీద అరిచి వెళ్లారు. ఎన్నిసార్లు చెప్పినా ఈ బద్ధకాన్ని వదిలిపెట్టడం లేదు. ఇంటికి వచ్చిన వాళ్లతో సరిగ్గా మాట్లాడదు, వంట చేయమంటే చెయ్యదు, ఇంటి పని చెయ్యదు. తిని పడుకోమంటే మాత్రం బాగా పడుకుంటుంది. ఇదే తంతు రోజంతా. పని చేసుకోమ్మా అని అన్నానంతే, పెద్ద గొడవ పెట్టుకుని మరి వెళ్ళిపోయింది.
అవునా పిన్ని, తను ఎప్పుడూ మీ మీద చాడీలు చెబుతూనే ఉంటుంది. మీరే గయ్యాలి వాళ్ళని, భార్యాభర్తలిద్దరినీ సరిగ్గా ఉండనివ్వరని, చీటికి మాటికి వాళ్ళ మధ్య గొడవలు పెడుతూ ఉంటారని అన్నీ చెబుతూ ఉంటుంది.
వామ్మో, ఇంకేమేం చెబుతుందమ్మా?
రోజా అలా లేనిపోని మాటలన్నీ చెప్పి అక్కడి నుంచి ఇంటికి తిరిగొచ్చింది. అలా ఉన్నది లేనిది అన్నీ చెప్పి వచ్చిందిగా. ఈరోజు పొద్దున కావేరి ఇంటికి తిరిగొచ్చింది. ఇంటికి రావడంతోనే గోవిందమ్మ గొడవ పెట్టుకుంది.
ఓసై, చుట్టుపక్కల వాళ్ళకి నా మీద ఏం చాడీలు చెప్తున్నావే? నేనేం చెప్పానత్తయ్య? అయినా చాడీలు చెప్పాల్సిన అవసరం నాకేంటి? మీకు చెప్పిన వాళ్ళు ఎవరు నా దగ్గరికి తీసుకుని రండి, నేను అడుగుతాను. ఎందుకు? నిజం చెప్పినందుకు వాళ్ళ మీద కూడా నోరు బారేసుకొని అరుస్తావా? కాదు, నిజ నిజాలేంటో తెలుసుకుంటాను. మీరెవరో చెప్పండి
అని గొడవ పడుతూ ఉంటే గోవిందమ్మ మాటలో మాట రోజా మీద చెప్పింది. కావేరి గోవిందమ్మ ఇద్దరు కూడా అక్కడికి వచ్చారు.
ఏంటి రోజా, మా అత్తగారి గురించి నేను నీతో ఏం చెప్పాను? నువ్వు ఆమెకేం చెప్పావు? నువ్వు చెప్పిందే నేను ఆమెకు చెప్పాను. ఆమె ఏమన్నా తక్కువ తిందా? నీ గురించి అసలు ఏం చెప్పిందో తెలుసా? ఏం చెప్పింది? ఇంటి శుభ్రం వంటి శుభ్రం ఉండదంట. ఇంటికి వచ్చిన వాళ్లతో సరిగ్గా మాట్లాడవంట. 12 గంటల వరకు పడుకునే ఉంటావంట. ఏ పని చేయవంట. ఇంకా చాలానే చెప్పింది. వాటి గురించి అడగకుండా నన్ను తిట్టడానికి వచ్చావా?
ఒకరికొకరికి మధ్య తగులు పెట్టడానికి ఉన్నట్టున్నావే నువ్వు. నీలాంటి దాన్ని నేనెక్కడా చూడలేదు
అని వాళ్ళిద్దరూ గొడవపడ్డారు. ఇక ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి చాలా పెద్ద గొడవ జరిగింది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి గొడవ సర్దుమణిగేలా చేశారు. ఆ తర్వాత రోజు రోజాతో,
రోజా, అసలు చుట్టుపక్కల వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోద్దని చెప్పాను. చూసావు కదా ఏం జరిగిందో? అక్కడ మాటలు ఇక్కడ చెబితే ఇలాగే ఉంటుంది. ఒక మాట విన్నామంటే దాన్ని విని వదిలేయాలి, కానీ ఇలా తగు పెట్టుకోకూడదు.
అంటే నేను మీ కంటికి ఎలా కనబడుతున్నాను? కుటుంబాలని కూల్చేదానిలా కనబడుతున్నానా? నాకేం అవసరం ఉంది ఉన్నదున్నట్టు చెబితే? గొడవలవుతాయని నాకేం తెలుసు? మనుషులు ఇలా ముసుగు వేసుకొని ఉంటారనుకుంటా.
రోజా, నేను ఒక మాట అంటే నువ్వెందుకు దాన్ని 10 రకాలుగా మాట్లాడతావు? నువ్వు పనైపోయిన తర్వాత టీవీ పెట్టుకొని కూర్చో. చుట్టుపక్కల వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు. లేదంటే ఇంట్లో ఏదైనా వంట తయారు చేయి, పిండి వంటలు చేయడం లాంటివి. అంతేకాని చుట్టుపక్కల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన మాటలు విని ఈ గొడవలన్నీ మనకెందుకు చెప్పు? ఇన్నేళ్ళు గుట్టుగా కాపురం చేసుకుని బ్రతికిన దాన్ని అలాగే ఉండనివ్వు.
నాకు బాగా అర్థమైంది అత్తయ్య, మీరు ఎన్ని మాటలు అంటున్నారు. ఛీ, మీరు కావాలనే ఇలా చేస్తున్నారు. ఇలాంటి కుటుంబంలో నేను అస్సలుండను. నేను మా పుట్టింటికి వెళ్తున్నాను
అని పెట్టెపేడ సర్దుకొని బయలుదేరింది. ఎంత బ్రతిమిలాడినా కూడా అస్సలు ఆగలేదు అంటూ జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ మాటలు విని అందరూ కూడా రోజా వైపు చూస్తారు.
రోజా, మీ అత్తగారు చెప్పింది నిజమేనా? ఏమో నాకు తెలీదు. మీరు నా మాటలు నమ్మరు కదా, ఆమె మాటలే నమ్ముతారు. అలాంటప్పుడు నేను నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు.
ఆ నిజమేంటో చెప్పు రోజా.
ఇప్పుడు దాకా నేను చెప్పిన దాంట్లో ఒక అబద్ధమైనా ఉందా రోజా? ఎందుకలా మాట్లాడతావు?
చూడండి, జరిగిన దాంట్లో ఆ అమ్మాయి తప్పే కనబడుతుంది. ఇక ఎన్ని గొడవలైనా పుట్టింటికి మాత్రం అస్సలు పంపకండి. ఈసారి మా ఇంటికొస్తే మాత్రం మేము కూడా తిరిగి పంపిస్తాము.
అలా చేయకండి బాబు. తన మనసు చిన్నపిల్లల మనస్తత్వం లాంటిది. తన మనసుని బాధ పెట్టకండి. తనే చిన్నగా అన్నీ అర్థం చేసుకుంటుందిలే.
దానిని విని సూరమ్మ మనసులో
చిచి, ఇలాంటి మంచి అత్తగారు దొరకడం దీని అదృష్టం. అలాంటి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది
అని అనుకుని రోజాని పక్కకు తీసుకెళ్లి రోజాతో,
ఎన్ని రోజులు మీ అత్తగారు మంచివారు కాదనుకొని నిన్ను వెనకేసుకొనొచ్చాను. ఇప్పుడు చెప్తున్నా విను. ఇల్లాలంటే ఎలా ఉండాలంటే మీ వదినని చూసి నేర్చుకో. అత్తగారన్న తర్వాత 100 మాటలంటారు. నేను మీ వదిన్ని ఎన్నో మాటలన్నాను. కాని బంగారు తల్లి తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. ఏ రోజు కూడా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళలేదు. అలాంటి దాన్ని పొద్దున్న నువ్వు తిట్టావు. నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఇంటికి ఇల్లాలు దీపం లాంటిది. ఆ దీపం ఉన్నంతవరకే ఇల్లు చాలా చక్కగా కనబడుతుంది. ఆ దీపం ఆరిపోతే అంతా చీకటిగా మారిపోతుంది. నీ దీపాన్ని నువ్వే స్వయంగా ఆర్పుకుంటావో లేదా కొవ్వొత్తిలాగా నువ్వు కరిగిపోయినా సరే నీ కుటుంబాన్ని భద్రపరుచుకుంటావో నీ చేతిలోనే ఉంటుంది. ఈసారి నువ్వు ఇంటికి తిరిగొస్తే మేము ఎవ్వరం నిన్ను తిరిగి మీ అత్తగారింటికి పంపించం. మీ ఇష్టం వచ్చినన్ని రోజులు నువ్వు అక్కడే ఉండొచ్చు. భర్త, అత్త, మామ, కుటుంబం నీకు వద్దనుకుంటే ఆలోచించుకో.
ఆ మాటలు విని రోజా ఏం మాట్లాడకుండా ఏడుస్తూ లోపలికి వెళ్తుంది.
ఏంటో దినా, గట్టిగా అరిచావా ఏంటి? అలా గట్టిగా అరవకపోతే తను మాట వినదొదినా. జరిగిన దాంట్లో మా తప్పు కూడా చాలా ఉందిలే. నిజానిజాలు తెలుసుకోకుండా మిమ్మల్ని అన్నాము. ఇప్పుడు పూర్తిగా మాకు విషయం అర్థమైంది కాబట్టి ఇంకెప్పుడు కూడా మిమ్మల్ని తప్పుగా భావించముదినా. ఇక మేము వెళ్ళొస్తాము
అని అక్కడి నుంచి బయలుదేరబోతుండగా
ఒక్క నిమిషం అత్తయ్య
అంటూ రోజా దగ్గరికి వెళ్ళి,
రోజా, అమ్మ తిట్టిందని వదిన తిట్టిందని నువ్వేం బాధపడొద్దు. నువ్వు సంతోషంగా ఉంటే ఇల్లు కూడా సంతోషంగా ఉంటుంది. నువ్వు చిన్న చిన్న గొడవలు పెట్టుకుని ఇంటిని చిన్నాభిన్నం చేసి వాళ్ళకి మనశ్శాంతి లేకుండా నువ్వు మనశ్శాంతి లేకుండా బాధపడొద్దు. చెప్పినవన్నీ మనసులో పెట్టుకుని ఆలోచించి చూడు. నీకే తప్పు ఒప్పులనేవి అర్థమవుతాయి. వదిన, నన్ను క్షమించు వదిన. మీరు చెప్పిన మాటలు నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను.
అని చెబుతోంది. అందుకు తను సంతోషంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రోజా జరిగిపోయిన వాటన్నింటిని కూడా తలుచుకొని అందులో తన తప్పు ఎంత ఉందో తెలుసుకుంటుంది. ఆ తర్వాత రోజు రోజా
చేసిన తప్పులన్నింటికీ నేనే శిక్షను అనుభవించాలి. కానీ నా భర్తకి, మా అత్త మామలకు శిక్ష వేశాను. ఇక మీదట ఇది నా కుటుంబం అనుకొని బ్రతుకుతాను.
అని బలంగా అనుకుంటుంది. ఆ మరుసటి రోజు నుంచి రోజాలో చాలా మార్పు వస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా వచ్చి వాళ్ళ ఇంటి గురించి చెప్తూ ఉంటే రోజా అక్కడ్నుంచి వెళ్ళిపోయేది. ఎవరన్నా పిలిచినా కూడా పని ఉంది పిన్ని అని చెప్పి అక్కడ్నుంచి తప్పించుకునేది. దాన్నంతా చూసి అత్తగారు చాలా సంతోషపడతారు. రోజా తన పని తను చేసుకుంటూ ఇంట్లోనే ఉంటూ వాళ్ళు చెప్పిన మాట వింటూ కుటుంబాన్ని అలా ముందుకు తీసుకెళ్తుంది. ఇక ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవు. గొడవలు రావడానికి అసలు అవకాశమే ఉండదు. వాళ్ళంతా కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తారు. కూతురి జీవితం బాగుపడిందని పుట్టింటి వాళ్ళు కూడా సంతోషపడతారు. అమాయకపు అత్త, టింగరి కోడలు. జానకమ్మ వయసుకు తగ్గినట్టు హుందాగా ఉన్నా కాస్త అమాయకం. కోడలు వనజ మాత్రం టింగరిది. ఒకటి చెప్తే ఒకటి చేస్తుంది. ఆ రోజు ఏకాదశి కావడంతో జానకమ్మ ఉపవాసముంది. కోడలికి ఇంటి పనులు అప్పజెప్పి భాగవతం చదువుతూ కూర్చుంది.
ఏమే కోడలా, ఎక్కడున్నావే?
అంటూ గావుకేక పెట్టింది జానకమ్మ.
హా అత్తయ్యా, వస్తున్నాను
అంటూ హాలులోకి గాబరాగా వచ్చింది వనజ.
ఒసే వనజా, ఈరోజు నేను ఉపవాసం. పచ్చి మంచినీళ్ళైనా ముట్టను. అలాగే అత్తయ్యా
అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది వనజ. కాసేపటి తర్వాత హాల్లోకి వచ్చి మంచినీళ్లు ఇచ్చింది. అది చూసి జానకమ్మ,
ఏమే, నేను చెప్పాను కదే పచ్చి మంచినీళ్ళైనా ముట్టుకోనని. అందుకే అత్తయ్యా, కొంచెంసేపు ఎండలో పెట్టి నీటిని తీసుకొచ్చాను. ఇప్పుడివి పచ్చివి కాదులే అత్తయ్యా. ఒసేయ్, నీ అమాయకత్వం తగలయ్యా. నీ అమాయకత్వంతో చస్తున్నానే. నేనన్నది నీళ్లు తాగకూడదు. సరేలే, కాస్త కాఫీ చుక్కైనా నా మొహాన పొయ్యి, నీరసమొస్తోంది. అలాగే అత్తయ్యా
అంటూ వినయంగా లోపలికి వెళ్ళింది. కాసేపటి తర్వాత వేడివేడి కాఫీ గ్లాసుతో హాల్లోకి వచ్చింది వనజ.
అత్తయ్యా, కాఫీ తీసుకోండి అంటూ ఒక్క ఉదుటున జానకమ్మ మొహంపై కాఫీ చల్లగానే జానకమ్మ, చచ్చాన్రా దేవుడా! ఒసేయ్ ఒసేయ్, ఏంటే నీ మొహం మండా, ఏంటే నువ్వు చేసింది
అని ఇల్లు దద్దరిల్లిపోయినట్లు కేకలు వేసింది.
నేనేం చేశానత్తయ్యా? మీరే కదా కాఫీ తెచ్చి మొహాన పొయ్యి అన్నారు.
అని భయం భయంగా చూస్తూ నిలబడింది. జానకమ్మ మొహం కడుక్కొని తుడుచుకుంటూ కూర్చిలో కూర్చుంది.
అత్తయ్యా, మళ్ళీ కాఫీ తీసుకొని రమ్మంటారా? వద్దమ్మా తల్లి, నీకో దండం, నీ కాఫీకో దండం, నీ పని నువ్వు చేసుకో.
ఓపిక తెచ్చుకుని వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెట్టుకుని తాగింది జానకమ్మ. తర్వాత వాకిట్లో కూర్చొని వత్తులు చేసుకుంటూ ఉంది.
ఒసే వనజా, నేను ఒత్తులు చేసుకుంటున్నాను. ఈ పనైన తర్వాత లోపలికొస్తాను. ఈలోగా ఆ దేవుడి సామాన్లేవో ఉన్నాయిగా, అవి కాస్త తగలెయ్యమ్మా. సరే అత్తయ్యా
అంటూ వనజ లోనికి వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత ఏదో కాలుతున్న వాసన వస్తోంది. జానకమ్మ పక్కింటావిడితో ఇలా అంటుంది.
సరస్వతి గారు, మీ ఇంట్లో పొయ్యి మీద ఏదైనా పెట్టి మర్చిపోయారా ఏంది? తెగ వాసనొస్తోంది, మాడిన వాసన, కాస్త ఎల్లి చూసుకోండి. మా ఇంట్లో కాదండి, మీ ఇంట్లోనే ఏదైనా పొయ్యి మీద పెట్టి మర్చిపోయారా? మీ ఇంట్లోనే వాసనొస్తోంది, మీరే ఎల్లి చూసుకోండి.
జానకమ్మకు అనుమానం వచ్చి లోపలికి పరుగుపెట్టింది. దేవుడి గదిలోంచి పొగ వస్తోంది. లోనికి వెళ్ళి చూసేసరికి పెద్ద మంట వస్తోంది. పక్కన వనజ చూస్తూ నిలబడింది.
ఒసేయ్ నీ అసాధ్యం కూలా, ఏంటే అలా బొమ్మలా నిలబడ్డావు? అది అది అత్తయ్య, మీరే కదా పూజా సామాగ్రి కాస్త తగలెట్టవే తర్వాతొస్తానని చెప్పారు, అందుకే మొత్తం తగలెట్టేశానత్తయ్యా. ఒసే ఒసేయ్, అన్నయ్య కూతురివి కదా అని చదువు సాము లేకపోయినా చేసుకున్నాను చూడు, ఇదిగో నాకు బాగా బాగా బుద్ధి చెబుతున్నావు
అంటూ నిప్పులు తొక్కిన కోతిలా గెంతింది. సాయంత్రం కావస్తుండడంతో గదంతా శుభ్రం చేసుకుని కడుక్కొని ముగ్గులు పెట్టుకొని స్నానం చేయడానికి వెళ్ళింది. మడిగా దంపుకున్న చలిమిడి ఉండలు దేవుడి దగ్గర పెట్టింది.
ఒసే వనజా, దేవుడి దగ్గర మడిగా చేసుకున్న చలిమిడి పళ్ళు పెట్టుకున్నాను. నేను స్నానం చేయడానికి వెళ్తాను, కుక్కలొస్తాయి, కాస్త చూస్తుండు. అలాగే అత్తయ్యా, మీకెందుకు, నేను చూసుకుంటా కదా, మీరు ఎల్లిరండి.
సరే అని చెప్పి జానకమ్మ వెళ్ళి స్నానం చేసి వచ్చింది. వస్తూనే సరాసరి దేవుడి దగ్గరికి వెళ్ళి చూసి ఆశ్చర్యపోయింది.
ఒసే వనజా, ఇక్కడ చలివిడి ఉండలు పెట్టాగా, ఏమయ్యాయే? అదా అత్తయ్యా, ఇందాక కుక్కొచ్చిందిగా, అది తినేసిందత్తయ్యా. అదేంటే, కుక్కొచ్చి తినేస్తుందనేగా నిన్ను చూసుకోమన్నాను, నువ్వేం చేసేస్తున్నావే?
అత్తయ్యా, నేను మీ మాట ఎప్పుడైనా జవదాటానా? మీరే కదా కుక్కొస్తుంది చూస్తూ ఉండు అన్నారు. అందుకే అలా చూస్తూ ఉండిపోయాను. బాగా చూసుకున్నాను కదా. ఏడ్సావులే ఎర్రి మొహం దానా, నువ్వేంటే ఇలా తయారయ్యావ్? నన్ను కాల్చుకొని తింటున్నావు కదే
అని విసుక్కుంటూ చేసేది లేక పూజ ముగించి ఉన్న ఆ కాస్త పళ్ళు తినేసి హాల్లోకి వచ్చింది. కొడుకు గోపి ఆఫీసు నుంచి రాగానే కోడలు చేసిన భాగోత్తం మొత్తం ముడివేసింది. దాంతో గోపి చిరాగ్గా, అమ్మా నాకేమీ చెప్పకు, వినే పరిస్థితిలో లేను అంటూ నోరు చూపించాడు. నోరంతా ఎర్రగా పుండు పడిపోయింది.
ఒరే గోపి, ఏమైందిరా నాన్నా? అదేంటి నోరంతా అంత ఎర్రగా మారిపోయింది?
నీ కోడలు వండిన కూర తిని ఇలా అయిపోయింది నోరు అన్నాడు గోపి.
అవునా? ఒసే వనజా, ఏం కూరొండావే ఇవాళ? అత్తయ్యా, అది కందా బచ్చల కూరొండానత్తయ్యా. అవునా? మరి కంద వండేటప్పుడు దాన్ని ఉప్పు, పసుపు, చింతపండేసి ఉడకబెట్టావా లేదే? ఉడకబెట్టాలా అత్తయ్యా? ఏమో అత్తయ్యా, నాకు తెలీదు కదా, అలాగే వండేశాను. అవునే, మరి నువ్వు తినలేదా ఆ కూర? లేదత్తయ్యా, కూర కొంచెమే ఉంది కదా, పాపం ఆయన ఆఫీస్కెళ్ళి కష్టపడతారు కదా, అందుకే మొత్తం కూరంతా ఆయనకే పెట్టేశాను. నేను పెరుగన్నం మాత్రమే తిన్నానత్తయ్యా. అవునా? నిజమేనే, పాపం బాగా కష్టపడుతున్నాడు నిన్ను చేసుకొని. వాడేంటి, నేను కూడా బాగా కష్టపడుతున్నాను.
కొడుకు గోపి నాలుక బయట చాచుకొని దురదతో అల్లాడిపోతున్నాడు. మరుసటి రోజు గోపి యథావిధిగా ఆఫీసుకు వెళ్ళిపోయాడు. జానకమ్మ వాకిట్లో కూర్చొని భాగవతం చదువుతోంది. కాస్త దాహం వేయడంతో,
వనజా, కాస్త మంచినీళ్ళు పట్టుకురావే. హా, వస్తున్నా అత్తయ్యా.
జానకమ్మ కోడలిని ఎగాదిగా చూసి,
ఆ చేతులేంటే అంత మురికిగా ఉన్నాయి? నాకెప్పుడైనా ఏదైనా ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు చేతులు కడుక్కొని ఇవ్వాలి, అర్థమైందా? అలాగే అత్తయ్యా, నన్ను క్షమించండి
అంటూ లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిన కోడలు ఎంతకు రాకపోయేసరికి జానకమ్మ మళ్ళీ పిలవడం మొదలుపెట్టింది.
ఒసే వనజా, మంచినీళ్ళు తీసుకొనిరావే, నా పీకెండిపోయేలా ఉంది. హా, వస్తున్నా అత్తయ్యా.
కోడలు ఇంకా రాకపోయేసరికి జానకమ్మ లోపలికి వెళ్ళి చూసింది. వనజ చేతులు కడుగుతోంది. అది చూసి చిర్రెత్తుకొచ్చిన జానకమ్మ,
ఏమే, ఇందాకట్నుంచి మిరపకాయ తిన్న కాకిలా అరుస్తుంటే రాకుండా ఏం చేసేస్తున్నావే? ఏం లేదత్తయ్యా, మీరే కదా అన్నారు నాకేదైనా ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు చేతులు కడుక్కోమన్నారు.
ఇప్పటికి 7 సార్లయ్యాయి. మరో 3 సార్లు కడుక్కుంటే అయిపోతుంది.
జానకమ్మకు మతిపోయినంత పనైంది. దీనికి నిజంగా అర్థం కాక ఇలా ప్రవర్తిస్తోందా, లేక కావాలనే నన్నిలా చేస్తోందా అని దీర్ఘాలోచనలో పడి కోడలు పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది.
అత్తయ్యా, ఇదిగోండి మంచినీళ్ళు తీసుకోండి.
మంచినీళ్లు తాగాక మారు మాట్లాడకుండా గదిలోకి వెళ్లి మంచంపై నడుం వాల్చింది.
అత్తయ్యా, మీకు భోజనం వడ్డించేశాను, రండత్తయ్యా
అని కోడలు పిలవడంతో భోజనం చేసింది.
వనజా, అబ్బా చారు భలే పెట్టావే. నాకెప్పుడూ ఇంత బాగా కుదరలేదు. చాలా బావుంది.
వనజని అత్తగారు అలా పొగడేసరికి పొంగుతూ,
మరే అత్తయ్యా, అందుకే మీకు నచ్చుతుందని చారుపొడి కూడా వేశాను. చారుపొడా? చారుపొడి నేను తయారు చేయలేదు, నీకెక్కడిదే? ఇదిగో అత్తయ్యా, ఈ సీసాలో ఉంది చూడు. ఒసేయ్ ఒసేయ్, నీ మొహం, అది చారుపొడి కాదే తెలివి తక్కువదానా, సునాముఖి ఆకుపొడి. అది వేశావా? మీ ఆయనకు కూడా ఈ చారే పెట్టించావా క్యారేజ్లో? హా, అవునత్తయ్యా, ఆయనకి కొంచెం ఎక్కువే పెట్టాను. ఆయనకి చారంటే ప్రాణం కదా. అవునా? చచ్చాడు ఎదవ, ఎర్రిబాగులోడు. వాడి పరిస్థితేంటో.
వరుసపెట్టి విరేచనాలవ్వడంతో నీరసించిపోయి మంచంపై పడి ఉన్న జానకమ్మ కొడుకు గోపి పిలుపుతో లేచి చూసింది. అమ్మా, విరేచనాలవుతున్నాయే అని నీరసంగా కుర్చీలో కూలబడ్డాడు. జానకమ్మ కోడలి నిర్వాకం చెప్పేందుకు ఓపిక లేక అలా కళ్ళు మూసుకొని పడుకుంది. మరో 3 సార్లు కొడుకు తల్లి పోటీపడి బాత్రూంకి పరుగులు తీశారు.